నమస్కారం. ఈ వీడియోలో పునర్భవ దోషం గురించి తెలుసుకోండి. ఎందుకంటే పునర్భవ దోషం అంటే జాతక చక్రంలో పునర్భవ దోషం నుంచి భార్యాభర్తలు విడిపోవడం, విడాకులు తీసుకోవడం, లేదా వివాహం అయిన అనంతరం కూడా దూరంగా ఉండడం, ఇద్దరికి బాగా దూరాలు ఏర్పడడం, మనస్పర్ధలు ఎక్కువగా రావడానికి ఈ పునర్భవ దోషం వల్ల వాళ్ళు బాధితులు అవుతుంటారండి. అంటే జాతకంలో జ్యోతిష శాస్త్రంలో కేపీలో కృష్ణమూర్తి పద్ధతిలో కూడా పునర్భవ దోషం అంటే చంద్రుడు శని వల్ల ఏర్పడుతుందండి. చంద్ర శని కలయిక, వారి వీక్షణలు, ఈ సెవెంత్ అంటే సప్తమ దృష్టి ఏర్పడడం వల్ల ఈ పునర్భవ దోషం ఏర్పడుతుంది. పునర్భవ దోషం అంటారు జ్యోతిష శాస్త్రంలో, చంద్రకళ దోషం అని కూడా అంటారు. ఈ పునర్భవ దోషం గురించి మీరు ముఖ్యంగా తెలుసుకొని దానికి తగిన పరిహారాలు చేసుకోండి. మీ జాతక చక్రంలో శని చంద్రునికి సిగ్నిఫికేషన్స్ ఉంటే నక్షత్రాల్లో ఉన్నప్పుడు కూడా పునర్భవ దోషం ఏర్పడుతుంది. అసలు శనికి చంద్రుడికి జాతక చక్రంలో మిత్రత్వం ఏమైనా ఉందా అనేది పరిశీలించాలి. మిత్రత్వం కానీ కేంద్ర కోణాలు ఏదైనా సిగ్నిఫికేషన్స్ ఉంటే కూడా ఈ పునర్భవ దోషం వల్ల వివాహాలు ఆలస్యం అవుతాయండి. వివాహం చాలా ఆలస్యాలు కావడం, ఆలస్యమైన వివాహం తర్వాత కూడా సంతానం ఆలస్యం కావడం, వీరికి ఉద్యోగం సరి అయినటువంటి ఉద్యోగం వ్యాపారం అనేది ఉండదు. ఉద్యోగం చాలా ఆలస్యంగా రావడం, వచ్చినా కూడా తగిన గుర్తింపు ఉండదు. ప్రమోషన్స్ విషయంలో కూడా చాలా వీరికంటే తర్వాత వచ్చిన వారు ముందుకు వెళ్ళిపోతుంటారు, వీరు మాత్రం అక్కడే ఉండడం జరుగుతుంది. పునర్భవ దోషం వల్ల కూడా చేస్తున్నటువంటి వ్యాపారాలు కూడా మందకొడిగా సాగడం, నష్టాలు రావడం, ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేసినా కూడా కలిసి రాకపోవడం, లాభాలు లేకుండా నష్టాలు పోవడం అనేవి జరుగుతుంటాయి. అంటే ఈ చంద్రకళ దోషం అంటారు, దీన్ని పునర్భవ దోషం అని కూడా అంటారు. కాబట్టి మీ జన్మ జాతక పరిశీలన చేసుకొని ఈ పునర్భవ దోషం ఏమన్నా ఉందా చూపించుకోండి. ఉద్యోగాలు రాకపోవడం, చేసిన వ్యాపారం మీకు లాభాలు ఆర్జించలేకపోవడం, ఎన్ని వ్యాపారాలు చేసినా ఎన్ని ఉద్యోగాలు మారినా స్థిరత్వం లేకుండా, వచ్చిన మీకు జీతం కూడా సరిపోకుండా, ఒక దాంట్లోనే ఉండరండి, ఎన్నో రకాల వ్యాపారాలు చేస్తూ ఉంటారు, ఉద్యోగాలు మారుతూ ఉంటారు, సంతానం విషయంలో కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి దాంపత్యంలో కూడా తరచుగా ఎక్కువ గొడవలు రావడం, భార్య పుట్టింటికి వెళ్ళిపోవడం, భర్త భార్యను వదిలేసి వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అంటే ఈ పునర్భవ దోషం వల్ల ఇలాంటివి చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ పునర్భవ దోషం వివాహానికి ముందు చూయించుకోండి, వివాహం అయిన తర్వాత కూడా చూయించుకోండి. సంతానలేమి కారణం కూడా పునర్భవ దోషం వల్ల కూడా ఆలస్యంగా సంతానం కలగడం అంటూ జరుగుతుంది. ఇక మీకు చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల లేకుండా పోవడం జరుగుతుంది. కాబట్టి మీ జన్మజాతక పరిశీలన చేసుకొని పునర్భవ దోషం ఉన్నట్లయితే దానికి తగిన పరిహారాలు బృహత్పర హోరాశాస్త్రంలో మహర్షి వారు చాలా చెప్పారండి. అలా పరిహారాలు చేసుకుంటే మీరు తొందరగా ఆ పునర్భవ దోషం నుంచి బయటపడిన వారు అవుతారు. మీకు సుఖమైనటువంటి జీవితం కలుగుతుంది. అంటే వ్యాపారం, స్థిర వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, ఈ దాంపత్యంలో విషయంలో కానీ, మరి సంతానం విషయంలో కానీ చాలా వరకు ఆలస్యాలు ఏర్పడడం, ముందుకు సాగలేక వెనకకు సాగలేక అలాగే ఆగిపోవడం అంటూ జరుగుతాయి. అందుకే మీ జాతక చక్రంలో ఇలాంటివి ఏమన్నా దోషాలు ఉన్నాయా మీరు చూయించుకోండి. కింద ఉన్న స్క్రోలింగ్ నెంబర్ మీరు ఆ వాట్సాప్ ద్వారా కన్సల్టేషన్ తీసుకోండి. పునర్భవ దోషం గురించి మీకు అవగాహన కలగాలని చెప్పి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. మీ జన్మజాతక పరిశీలన చేస్తే అది ఎంతవరకు మీకు బలంగా ఉంది, ఏ రకంగా ఉందనేది వారి వ్యక్తిగత జన్మజాతక పరిశీలన చేసి మీకు చెప్తే తెలుసుకొని తగిన పరిహారం చేస్తే మీకు వెంబడే పునర్భవ దోషం నుంచి మీరు బయట పడతారు. ఆ వాటి వల్ల వచ్చే ఆలస్యము ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపారం విషయంలో కానీ, ఈ భార్యాభర్తలు, సంతానం, వివాహం విషయంలో కానీ చాలా వరకు త్వరగానే కావడం అంటూ జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.